Revanth Reddy ఏం చెప్తున్నాడు అంటే ఒక్కొక్కరిని కోటీశ్వరులను చేస్తాడంట మహిళలను.
ఎప్పుడు చేస్తాడు?
అదే అంటున్నాడు.
అది ఎప్పుడు చేస్తాడు? ఇది వరకు ఒక రూపాయి ఇట్లా ఇది తినలేదు మేము, ఇంకెప్పుడు చేస్తాడు?
ఆ, ఆ, ఆ.
ఒక రూపాయి ఏం తిన్నాము?
వస్తలేవా 2500?
అప్పుడు వచ్చేది అదేగా, మాకు వచ్చేది పింఛనే వస్తున్నది.
ఆ,
మా
4,000 ఇస్తానండే కదా.
4000 లేవు, అదే 2000.
మైక్ దగ్గర పెట్టు.
2000.
ఆ.
4000 ఆడిస్తున్నాడు, అదే 2000 ఇస్తున్నాడు. ఏ ఇవో ఈ నెల ఇస్తా, ఆ నెల ఇస్తా, తప్పకుండా పంపిస్తా అని లేదు.
ఓట్లు ఎవరికి వేసినామా మరి?
ఓట్లు ఆయన నియతంగా ఆయపకి వేసినాం, ఎవరికి వేసలేము. పులి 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 వస్తున్నది మా కాటనని పులిని చూసి ముందర కురుకుతీమి.
ఆ,
మాకు అన్నీ ఊరికే కూర్చొని తినేది ఉండదు కదా, మాకు చేతాను వస్తకు రావచ్చు, కొన్ని దినాలు బతకొచ్చు అంటున్నాను కూడా వేసినాం, నియతంగా వేసినాం.
ఉమ్, ఉమ్,
ఇంకోటి 2,500 ఇస్తాన్నాడు కదా మహిళలకు.
ఆయన 2500 ఒకటే గ్యాస్ ఈ పైసలు అని మళ్ళా ఇంట్లో ప్రతి అడవిలకు ఇస్తాడా 2500 ప్రతి అడవిలకు ఏడొస్తున్నాయి.
ఉమ్, ఉమ్. 2500 ఇస్తాను. వస్తలేవా? ఉమ్.
అది వచ్చినట్లు ఎవరికి వచ్చినాయో చూపి చేయమని.
మొన్న అన్ని ఇచ్చినాం, అన్ని హామీలు ఇచ్చినాం అని చెప్తున్నారు.
హామీ లేదు, ఒక పైసా లేదు, ఒక రూపాయి లేదు. వచ్చి మాట్లాడమను, ఎవరితో మాట్లాడిపిస్తాడో మాట్లాడమను.
ఉమ్, ఉమ్,
ఇచ్చినట్లు ఎవరికి ఎవరికి పంపించిండు, ఎవరు తిన్నది, మళ్ళీ కోసికి పంపించిండా, ఇక్కడ జిల్లాకు పంపించిండు, ఇండ్లు ఎవరికి ఇచ్చిండు, మళ్ళీ అవన్నీ ఎవరికి ఇచ్చిండు తెలియలేదు.
ఉమ్,
తెలియ రాంది రాంది అంటున్నాము, వస్తే వచ్చినాయి అంటుంటే మేము ఖుషి పడుతుంటాము.
ఉమ్.
మా ముఖం మీద కళ ఏర్పాటే ఉంటుంది.
ఉందా భూమి ఉందమ్మా మీకు?
భూమి లేదు, యాది లేదు, భూమి లేదు, పుట్ట లేదు, ఇట్లే కష్టం చేసుకొని బతికేది.
ఉమ్. రైతు బంధు అన్న వస్తున్నాయమ్మా?
ఇంకా రైతు బంధు ఉన్నదానికి ఇంత ఉండదు, జర అంత ఉన్నది, వస్తున్నది, పిల్లలకు ఉండదు, అది వస్తున్నది.
ఉమ్. వచ్చింది రైతు బంధు అయితే వచ్చింది.
రైతు బంధు ఏడొచ్చింది? రాలే.
ఆ.
అవి చేస్తానే అన్నీ చేస్తానే మోరి పైసలు అన్నీ చేస్తానే అవి లేవు.
కేసీ ఉమ్.
మళ్ళీ గిడిది గిన్నె చంద్రాంచిన ఇంటికో ఇల్లు ఇచ్చిండంట.
అవును ఇచ్చిండు.
ఇంటికో ఇల్లు ఇచ్చిండంట, మళ్ళీ అన్నీ బాగా చేస్తున్నాడు. మళ్ళా అదొక్క ఊరికి ఎనికి అట్లా చేస్తున్నాడు?
ఇప్పుడు వస్తాయి కదమ్మా ఇల్లు అయితే వస్తాయి కదా మీకు, ఇల్లు అయితే వస్తాయి కదా ఇందిరమ్మ ఇల్లు.
మా ఇల్లు చూపిస్తా పండి. ఇంతవరకు ఇంట్లో అని చెప్తే మా ఇల్లు
మా ఇంటికి పోదాం,
ఆ,
చూపిస్తా పండి.
మా ఇంటి పొరపాటు కూడా తీసుకొని పోయేట్టున్నది ఇల్లుని.
ఇట్లే ఉంది రేకులది.
ఆ,
లేదు అసలు ఇల్లు. మామకు చూపి.
అప్పుడు వచ్చాండ్రి ఇట్లా కాదు పుర బంగ్లాని చేస్తాం పెద్ద అటని
ఉమ్, ఆ. మైక్ కిందికి పెట్టు సార్.
చెప్పినప్పుడు మేము చేసి కూడా మొక్కుతాం కదా.
అవునవును.
నువ్వు పరిపాలన చేసినప్పుడు మాకు చేసిపోతే వాయమ్మ Revanth Reddy నాకు ఇది చేసిండు మాకు.
ఉమ్,
ఇప్పుడు రాజశేఖర్ని ఎంత గొప్ప పేరు మా సచ్చిండు కానీ ఎంత తలుస్తున్నాము మేము. వెంకటేశ్వర కాడికి పోయినట్లు పోతుండ్రు ఇప్పుడు లోకలు దర్శనం కానీ.
ఉమ్, ఉమ్,
టీఆర్ఎస్ కావాలి అట్లనే.
ఎంత మంచిగా చేసిపోయా కాలు గట్ల బేసిమెట్ల మీద నిల్లాడి
మంచిగా పేర్లు వచ్చిండే మాకు ఇల్లు వస్తానే
ఉమ్.
పోట్లు దిగి చెక్కులు లేపుకుండ్రి
టీఆర్ఎస్ నుంచి
ఆ.
లేపుకుండ్రే
పేర్లు వచ్చిండే. మామది మాదంతా
ప్రతి ఒక్కరు.
అట్లా కదమ్మా, ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా ఈ రేవంత్ అన్న
మొత్తం బాయ్
కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే నయం. అటు ఇటుకుంటున్నావు ఇటుకుంటున్నావు దేవాలయ గుళ్ళు, మనకు కాకుండా రూళ్ళు అవన్నీ మంచిగా చేపించిన అవన్నీ 2000 పింఛని అన్నీ అయిపోయినాయి చేసిండు.
ఆ, ఉమ్. 2000 కన్నా ముందేది ఉండే పెన్షన్?
ముందే ముందు లేకుండే,
2000 ఇస్తున్నా కేసీఆర్. 2000 కన్నా ముందు ఎంత ఉండే? ఎంత ఉండే? ఎంత?
ముందెంత ఉండే, ముందు 500 ఉండే, దోశ 50 ఉండే, 500 ఉండే, దోశ ఉండే 150 ఉండే.
500.
ఇక ఈ ఓట్లకు రాగా పెరుగుకుంటా పెరుగుకుంటా ఈ కేసీఆర్ ఎక్కినాక 2000.
ఈసారికి రేవంత్ అన్న వచ్చిన తర్వాత 4000 చేస్తుంది.
4000 ఇస్తాను,
ఉమ్,
4000 ఖచ్చితంగా. బస్సు ముందు బస్సుది ఇదే అది దించే పిరి బస్సులు అంటాం చేసి అడవులకు కోట్లాటలు పెట్టే మగవాళ్ళకి పైసలు కావాలి, అడవిలోనేమో పైసలు ఆడి రేషన్ కార్డు పెట్టుకుని ఎక్కడైనా ఒక్కొక్క
ఆ, ఉమ్, ఉమ్. మంచిగా ఉంటుంది కదమ్మా మరి మీకు.
మంచిగా ఉంటుంది. మళ్ళీ మీకు మిమ్మల్ని మేము కింద వారేసినట్ట కదా.
పైసలు అయితే తగ్గినట్లు పైసలు అయితే మిగులు అట్లా ఏం లేకుంటుంది కానీ పైసలు అయితే మిగులు.
అట్లే అట్లా కాదు కొడుక, మిమ్మల్ని కింద వారేసినట్లయితే తెలుసా, మేము మాకు అది టికెట్ లేక టైం మేము బాగా చెప్తాం, అందుట్లో కలాడుకుంటున్నాడతాం, మిమ్మల్ని లేపుతాం, మేము కూర్చుంటున్నాం.
ఆ, ఆ,
అట్లా అవుతున్నది. నేను చూసిన మొన్న పట్నం పోయి ఆ పరిస్థితి ఉరుకుతూ ఆ లీలాట నీళ్ళాటాడు బసోడు లీలే బస్సే లీలేటాడు.
ఆ, ఆ, ఉమ్,
వాళ్ళకి పిరి బస్ అయినప్పుడు అది ఉరుకు ఉరకాలే.
ఉమ్.
శాతానాలు ఉంటేంది, శాతానాలు ఉంటే ఏం పరిస్థితి చేయలే.
శాతానంలో ఏమి ఉమ్,
ఇవి అది దించకుండా అందరికీ ఒకే, అందరికీ ఇవి ఆ ఏకాంతము 20 10 ఇప్పుడు 50, ఇప్పుడు 50 ఉండదా తాండూరుకి 20 రూపాయలు 10 రూపాయలు ఇట్లా దించితే అందరు ఏకంగా ఒక్కటే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అడవిలో వంక చేస్తే ఇంట్లోనే ఏర్పాటు చేస్తేవి, అడవిలో వంక చేస్తే మోపిలాన వంక చేస్తే అది ఒక్కటే ముందు చేస్తేవి.
ఉమ్.
ఇప్పుడు నేను గెలవకముందే నేను 4000 పంపిస్తున్నానని చెప్తే ఇప్పుడు కొద్దిగా ఇట్లా చేతులు లేపి
అవు చెప్పే. అవు చెప్పే.
వీఎల్లా కురికితే వస్తున్నాడు వస్తున్నాడు అంటే 4000 చేస్తున్నాం చేస్తున్నాం అంటున్నాని పొద్దుకు ముందే నేను ఇప్పుడు గెలిస్తే సరే గెలవకుంటే సరే 4000 ఇస్తా అంటాను.
అవు.
ఇప్పుడు చెప్పానా,
అవు.
నిజంగా ఇస్తా నేను, మీ అన్నతో సమానం, మీ తమ్ముతో సమానం, మీ కొడుకుతో సమానం, నేను 4000 ఇస్తా చెప్పి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవు.
ఏంటయ్యి
వస్తాయేమో ఇంకా వచ్చే ఏడాది గిట్ల ఇస్తాడేమో.
ఇంకేమిది, ఇక రెండేళ్ళు అయికుంటూ వచ్చే ఇంకెప్పుడు ఇచ్చేది, ఇంకెప్పుడు ఇచ్చేది మనకు?
ఆ, ఆ. ఓపిక పట్టుండి అప్పుడే ఎందుకు ఉరుకులాడుతున్నా అంటున్నాడు మొన్న అడిగితే.
అడిగితే ఉరుకులాడుతున్నా అంటే మేమేం ఉరుకులాడు, మేము ఏడాదిలు ఆడితే ఇప్పుడు అయితే ఇంకా 9 నెలలు అవుతారు, 8 నెలలు అవుతుంది. మనమే మనమే 8 నెలలు అవుతుంది కొడుకు ఓట్లేసి.
ఉమ్, ఉమ్,
మనం దాని మీద అప్పుడు సీదా చెప్పలే, ఈ కష్టాన్ని మీరు చేసుకొని బతుకుండి, మాకేం ఆశపడ్డారు, మాకు ఆశపడరాదు అనలే.
ఉమ్, ఉమ్.
మనకి రేపితే సీదా బతుకుతాం కదా, ఏదో ఉన్న పొలంలో.
అవు. అది చెప్పినందుకే ఓట్లు వేసిండ్రా? అవన్నీ చెప్పినందుకే ఓట్లు?
ఆ
ఉమ్,
మరి చెప్పినోడు చేసిండు ముందుగాల.
ఉమ్. ఎవరు?
రాజశేఖర్ ఫస్ట్ రాజశేఖర్ వచ్చిన మనకు అన్ని న్యాయము, కులము గోత్రము మాదిగోడు మాలోడు ఎవడు అనకుండా మొత్తం ఏకంగా ఒకటే చూసే కాపోడు కర్ణమాడు అనకుండా వీళ్ళకి ఏలనే చేస్తున్నారు.
అవు. అవును, చేసి. అవును.
ఇది మాదిగోడు, వీడు కాపోడు, వీడు ఉన్నోడు లేనోడు. ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నోడే తింటున్నాడు, లేనోనికి ఏం లేదు.
ఉమ్,
వాడు గుడిసెలు కావాలి, ఏమో బంగ్లోడు తెచ్చుకుంటున్నాడు.
ఉమ్.
మొత్తం తెల్ల ఉన్నాయి కదా, రూపాయలు ఉన్నాయి కదా, వాళ్ళు ఎదురు పెడితే
ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మంచిగా మహిళలకు బాగుంది, ఫ్రీ గ్యాస్ ఇస్తున్నాము.
ఇంకే ఇందిరమ్మ రాజ్యం వస్తే మమ్మల్ని ఇందిరామలాగా వేసి లేడు. ఇక ఏ మమ్మల్ని ఇందిరామలాగా ఏం చేస్తున్నాడు?
ఉమ్,
లోపల వస్తావు, నీకు 10 పెడతావు, నీకు వస్తున్నది చెక్కులు.
ఉమ్,
మరి మేమేం పెడదాం? మన లేని వాళ్ళం మేము ఎదురు పెట్టని కూడా మాకు, మేము పేదోళ్ళము.
ఉమ్,
ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, కరువు పని చేసి ఇంటికి కొత్త మరి చేతాకుండా అయింది.
ఉమ్.
కరువు పని పెట్టినావు నువ్వే.
అవును.
ఇప్పుడు కరువు పని చేసి ఇంటికి కొత్త మరి చేత 20 30 పడతాయేమో, ఎట్లా బతుకుతాం పేదలం? ఇవి జర సాధనం చేసి
మొత్తం ఏం చెప్తావు Revanth Reddyకి ఏం చెప్తావు? ఏం చేస్తే బాగుంటుంది Revanth Reddy? కేసీఆర్ అయితే గన్ని చేసిండు.
ఏం చేయలేదు చూడు కొడుకా, నువ్వేం చేయకుంటే నీ 4000 పింఛను కూడా ఆన్ చేయకుంటే ఉంది.
ఉమ్, ఆ,
ఇంటికో ఇల్లు ఇస్తే చాలు.
ఆ, ఇండ్లు ఇయ్యాలి.
ఆవు ఇంటికో ఇల్లు, మంచిగా నీళ్ళు, ఇంటి ఊరు లోపల నీళ్ళు, ఇంటికో ఇల్లు.
ఉమ్, ఇంకా? ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు ఇల్లు లేని వాళ్ళకి ఏనే మళ్ళీ ఇప్పుడు ఏం పరిస్థితి కావాలి?
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు.
వాళ్ళు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, నీళ్ళు మంచిగా చూసుకోక ఇండ్లు ఇచ్చుకోక ఇండ్లు లేని వాళ్ళకి.
అవును. ఉమ్.
మేము ఇదే కోరుతున్నాం, మేము కోరతలేము.
నీళ్ళు వస్తున్నాయి మొత్తం వీకల లేదు.
మురికి నీళ్ళు తాగి వస్తున్నాం, రోగాలు వచ్చి.
ఏమైంది నీళ్ళకి? ఏమైందమ్మా?
ఏడున్నాయి బోర్రు? ఆడ బోర్లే, ఈడ బోర్లేదు. ఇప్పుడు మోటార్ల పంట పోయి తెచ్చుకుంటున్నామా? అడుగు ఆ కలుండోళ్ళు, నువ్వులే తెలుసుకో, మొత్తం తెలుసుకో.
ఆ, ఆ,
మోటార్ల కాడికి పోయి కూడా చూపిస్తాపా.
ఆ,
ఈ మోటార్ వీక్ పోయి ఆడేస్తున్నాం, ఆ మోటార్ వీక్ వచ్చి ఈడేస్తున్నాము.
ఆ.
నీళ్ళు లేక చేనుల పట్టు పోయి తెచ్చుకుంటున్నాం.
తాగే నీళ్ళు వస్తున్నాయి, అన్ని బాగా వస్తున్నాయి అంటుండ్రు.
లేదు కొడుక, తాగేటి నీళ్ళు వస్తలేవు. లేకనే ఇప్పుడు నెల వంద అసలు అవుతున్నది. నీళ్ళతోనే పరిస్థితి ఉన్నది. ఓసన లేచిపోతున్నాం బట్టలకు బతక లేక. కేసీఆర్ నీళ్ళు ఇడిస్తే కూడా అవి సరిగా వస్తలేవు.
ఆ.